గో సంరక్షణ, హిందూ ధర్మ పరిరక్షణ కోసం గత 6-7 ఏళ్లుగా పోరాటం చేస్తున్నాడు. ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా గో సంరక్షణకు విఘాతం కలిగినా, హిందూ ధర్మంకు ఇబ్బంది కలిగినా అందరిలో ఒకడిగా కాకుండా తాను ముందుంటాడు. గోవుల్ని రక్షించాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలంటూ మైకు పట్టుకొని ఊరూరా తిరుగుతూ ప్రచారం చేస్తూ తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నాడు. తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఊరుగాని ఊరొచ్చి రోడ్డు పక్కన సోడాబండి నడుపుకుంటూ వేసవిలో అందరి దాహార్తి తీరుస్తూ అనాథలు, యాచకులకు ఉచితంగా నిమ్మకాయ సోడాలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న ఆ యువకుడు సాధారణ వ్యక్తి అయితే కాదు. గో సంరక్షణ, హిందూ ధర్మ పరిరక్షణకు విఘాతం కలగకుండా చూడాలంటూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల కొండకు అలిపిరి నుంచి పొర్లు దండాలు పెట్టుకుంటూ వెళ్లిన అరుదైన ఘనత ఆ యువకుడిదే. ఆయన చేసిన మైక్ పట్టి అవగాహన చేపట్టాడు. సమైక్యాంధ్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆలయాల్లో భక్తులకు ధర్మం గురించి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ధర్మరక్షణకు కుంకు బాలాజీ చేస్తున్న సేవలను గుర్తించిన యుగతులసి జాతీయ రాజకీయ పార్టీ వ్యవస్థాపకులు ఈ శనివారం హైదరాబాదుకు పిలిపించి మరీ అతన్ని నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడుతూ బీఫారం అందజేసి ధర్మరక్షకుడిగా కీర్తించారు. ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీల నుంచి హేమహేమీలు పోటీ చేస్తున్న నేపథ్యంలో బాలాజీ యుగతులసి పార్టీ నుంచి పోటీ చేయడం ఓ విశేషం. తెలంగాణలో బర్రెలక్క అలియాస్ శిరీషాకు వచ్చినంత క్రేజు ఇతడికి రాకున్నా అతడు చేసిన సేవలను ఆ నియోజకవర్గ ప్రజలు గుర్తిస్తే మాత్రం కొన్ని ఓట్లను చీల్చడంలో కీలకంగా వ్యవహరిస్తారనడంలో అతిశయోక్తి లేదు. త్వరలోనే అతడు ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నాడు. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. మనమందరం కూడా బాలాజీకి ఆల్ the best చెబుతాం, ధర్మం వైపు నిలబడతాం అంటున్నారంతా.
ఆంధ్రప్రదేశ్లో ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీగా నిలబడుతున్నాను. గోమాత బతకాలని చెప్పేసి గోవధ నిషేధించాలని, గోమాతని జాతీయ ప్రకటించాలని ధర్మ పోరాటం కొనసాగిస్తున్నాను. అంగబలం లేదు, ఆర్థిక బలం లేదు. అంగబలము, ఆర్థిక బలము వెంకటేశ్వర స్వామి దైవశక్తి నాకు తోడు. ఆత్మీయ మిత్రులారా, ఇప్పటికే 85% గోవుల్ని సపరించుకున్నాం. ఉండేది 15%. ప్రకృతిని మనం కాపాడుకుంటే, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షిత రక్షిత. అందరూ కూడా మీ కుంకు బాలాజీ సోడా బండి ఎంతోమంది పేదలకు సహాయం చేశా. ఈరోజు నా తల్లిని కాపాడుకోవడానికి మరొకటి మార్గం లేదు. ఎన్నో పోరాటం చేశాం.
ఆఖరి పోరాటం వృధా కాకూడదు. ఇది ముళ్ళుని ముళ్ళుతో తీయాలా. రాజకీయ ప్రకారంగా మన దగ్గర కోటేశ్వరుని కాదు, పేదోన్ని. ఏ రోజుకి ఆ రోజుకి కూలికి పోతే నా ఇల్లు పూట గడుస్తుంది. ఈరోజు నా గోమాత బతకాలని చెప్పేసి మీ ముందుకు వచ్చా, చేతులు జోడించి తెలియజేస్తున్నా, పాదాభికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. లోక్సభలో, శాసనసభలో గోమాతను జాతీయగా ప్రకటించాలని అందరూ కూడా రోడ్డు రోడ్లు గుర్తు కొట్టేసి యుగతులసి పార్టీని గెలిపించి మీ బాలాజీని గెలిపిస్తే ధర్మపోవటం సెంట్రల్ గవర్నమెంట్లో పోవటం చేస్తాం. గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు, నాకు ఊపిరి ఉన్నంత వరకు వదిలిపెట్టను, పోవటం ఆగదు. అందరూ కూడా చేతులు జోడించి గో ప్రేమికులు, గో ధర్మరక్షకులు, హిందూ బంధువులారా, మీ తమ్ముడుగా మీ ఇంటికి వస్తున్నా కుంకు బాలాజీని ఆశీర్వదించండి. గోమాత ఇప్పుడు మీ చేతిలో ఉంది. మీరు వేసే ఓటు గోమాతకు పడాలి. మీరు వేసే గోమాతకు పడితే ధర్మాన్ని మీరు రక్షించినట్లే. కావున అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ కుంకు బాలాజీని ఒకసారి అట్లా గమనించండి. రండి, నాకు తోడుగా నా ప్రచారానికి మేమంతా కూడా సహాయం చేయండి. గోమాతని బతికించుకుందాం. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.
జై గోమాత. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో గోమాత రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం సకల దేవతా స్వరూపమైన మన గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఏకైక డిమాండ్తోని రాజకీయ బరిలో దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థిగా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుండి మన కుంకుమ బాలాజీ గారిని పోటీ చేయడం కోసం వారు ముందుకు రావడం ఒక మంచి శుభ పరిణామం. యుగ తులసి పార్టీ బీఫామ్ను కూడా ఇప్పుడే కుంకుమ బాలాజీ గారికి అందజేయడం జరిగింది. గో రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు YSR Congress party, Telugu Desam party, Janasena party గోవుని జాతీయ ప్రాణి ప్రకటించడంలో పూర్తిగా విఫలమైనటువంటి బీజేపీ పార్టీ కూడా జతకట్టి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఒకవైపు, మత మార్పిడిల పార్టీ ఒకవైపు, గోవులను రక్షించడం కోసం యుగ తులసి పార్టీ ముందుకు వస్తుంది ఇంకోవైపు. ప్రతి ఒక్కరు కూడా సోడా బండి వ్యాపారం చేసుకుంటూ తన జీవనోపాధి గడుపుతున్నటువంటి కుంకుమ బాలాజీ గారి చేస్తున్నటువంటి ధర్మ పోరాటాన్ని గుర్తించి యుగ తులసి పార్టీ ఈరోజు టికెట్ ఇచ్చింది కుంకుమ బాలాజీకి ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయనికే. ఇలా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ గోవుని రక్షించడం కోసం ఆ ప్రాణాలు అర్పిస్తామని ఎవ్వరు ముందుకు వచ్చినా వారికి యుగతులసి పార్టీ టికెట్ ఇస్తుంది. ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరి దగ్గర ఎంత ఉన్నది, ఏ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు పెట్టుకొని గెలిపించుకుంటామని చెప్పేసి లెక్కలు కట్టి టికెట్లు ఇస్తుంటే గోవులను రక్షించడం కోసం యుగతులసి పార్టీ టికెట్ ఇస్తుంది. మన తల్లి లాంటి గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించడం కోసం యుగతులసి పార్టీ టికెట్ ఇస్తున్నది. దీన్ని గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా గోమాత రక్షణ కోసం ఖచ్చితంగా ముందుకు రావాలి. యుగతులసి పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం రోడ్డు రోలర్ గుర్తుని కేటాయించిన విషయం మనకందరికీ తెలుసు. భారతదేశ వ్యాప్తంగా కూడా పార్లమెంట్లో కూడా మేము పోటీ చేస్తున్నాం. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి గోమాతను రక్షించడంలో భాగస్వాములు కావాలి. అత్యధికంగా ఓట్లని రోడ్ రోలర్ గుర్తుకు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ, అదేవిధంగా మన నెల్లూరు కృష్ణారెడ్డి గారు వారు కూడా గోమాత కోసం మేము పనిచేస్తామన్నా మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వారు అడిగితే, అడిగిన మరుక్షణమే వారు చాలా క్రియాశీలకంగా ఆర్ఎస్ఎస్లో కూడా పనిచేస్తున్నారు. ఏది అయినప్పటికీ వారు గోమాత కోసం మేము ముందుకు వచ్చాం, మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పేసి నెల్లూరు కృష్ణారెడ్డి గారికి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ నుండి నెల్లూరు జిల్లా నుంచి ఈరోజు ఇద్దరు అభ్యర్థులు, ఒకటి ఉదయగిరి నియోజకవర్గం, ఇంకోటి నెల్లూరు డిస్టిక్లో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇద్దరు అభ్యర్థులని యుగతులసి పార్టీ ఈరోజు డిక్లేర్ చేశాం. ఖచ్చితంగా వీరి గెలుపు కోసం ప్రతి ఒక్క హిందువు, గోశాల నిర్వాహకులు, గోబంధువులు, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా గోరక్షణ చేసినటువంటి గోవింది బాటలో మేము నడుస్తామని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరందరూ కూడా వీరికి సహకరించి వీరి గెలుపుకి మీరందరూ కూడా ముందు నడుము కట్టి వీళ్ళ ముందుకు నడిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.